అక్కడ కూర్చుంటారు, స్ట్రీట్ లైట్స్ లేవు. నైట్ పూట మనము సపోర్ట్గా సెక్యూరిటీ ఇది ఇవ్వకపోతే లోకల్లో పిల్లలకి ఇబ్బంది పడుతుంది.
ఇబ్బంది మేడం. పక్కన స్కూల్ ఉంది, గుడి ఉంది.
మరి
ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే 24 అవర్స్ ఎవరు
ఇట్లా సిఐ గారికి కూడా ఒకసారి ఇంటిమేట్ చేయండి. ఇట్లా ఓపెన్గా కూర్చొని తాగేది అవన్నీ not acceptable. Complaint వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం ఒక కానిస్టేబుల్ని కూడా ఇక్కడ పంపించి వీళ్ళు ఇక్కడ అందరినీ రౌండ్ కొట్టించి వాళ్ళకి అవేర్నెస్, ఎట్టి పరిస్థితుల్లో జరిగేవి లేవు. ఆల్రెడీ మనకి డ్రోన్ సిస్టమ్ స్టార్ట్ అయింది, వాళ్ళకు కూడా అవేర్నెస్ తెప్పించండి. ఎక్కడెక్కడ ఉన్నారో తెలిసిపోతుంది. డ్రోన్స్ ప్రతి మండలంలో కూడా డ్రోన్ సెక్యూరిటీ తిరుగుతూ ఉంది. ఎక్కడ చెట్లలో ఉన్నా, ఏ గట్ట కింద ఉన్నా, ఎక్కడున్నా కూడా వాళ్ళు కనిపిస్తారు. అసాంఘిక కార్యక్రమాలు ఏవి జరిగినా కూడా సహించేది లేదు. రోడ్స్ అన్ని కూడా పెట్టించామమ్మా. ఒకటి విడత ఒక విడతల వారీగా అన్ని అవుతున్నాయి. సీసీ రోడ్లు అన్ని అయిపోతాయి. సైడ్ కాలువలు కూడా పెట్టించాము. ఒకటి తర్వాత ఒకటి అన్ని చేసుకుంటా వస్తాము. అందుకే మీకు భరోసా ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అధికారుల యంత్రాంగం అంతా వచ్చింది మన కాలనీ. ఓకేనా?
వాటర్ కూడా సరిగ్గా రావు మేడం. ట్యాంక్ కూడా ప్రైవేట్ కదా, నీళ్ళు
కొంచెం ఆర్డబ్ల్యూఎస్ మీరు కొంచెం పైప్స్ అన్ని క్లియర్ చేస్తే వాళ్ళకి అప్పుడు ఇబ్బందిగా ఉండదు.
మేడం ఒకసారి
పిలిపించి వెరిఫై చేయండి ఆర్డబ్ల్యూఎస్ అంతా. వాటర్ ఇంకేంటమ్మా?
5 ఏళ్ళ నుంచి ఇట్లే
జరగమ్మా, మీరు జరగండి అమ్మా.
5 ఏళ్ళ నుంచి ఇట్లే ఉంది, ఇప్పుడు నుంచి ఇట్లే ఉంది.
స్కూల్ ఉంది ఇక్కడ, పిల్లలకి ఇబ్బంది అండి.
స్కూల్ ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పిల్లలు ఇంటర్వెల్ వదిలితేనే ఇట్లే వస్తారా, తింటారు, ఇట్లే తింటారు, ఇదంతా ఇబ్బంది అవుతారు.
అండ్ మెయిన్ గా స్ట్రీట్ లైట్స్ లేవండి,
అదైతే చాలా ఇబ్బంది.
ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్స్ లేవు. 6 నెలలు ఏపీ 6 నెలలు అయిందండి. పంచాయతీ నిధులు వచ్చి నెల పైనే అయిపోయింది. ఇమీడియట్ గా స్ట్రీట్ లైట్స్ వేయమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా చెప్పారు. బేసిక్ నెసెసిటీ నీడ్స్ ఉన్నవన్నీ కూడా లైనింగ్ చేయించమని చెప్పారు. అవునా? ఎట్టి పరిస్థితుల్లో మీ నెక్స్ట్ 2 డేస్ కి స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా ఎక్కడ లేవో అక్కడ, ఎక్కడైతే అవసరమో అక్కడ మీరు అప్లై చేపించి ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఇచ్చారు.
లేదు మేడం, మేము సర్పంచ్ గారు కూడా చేస్తాం. ఇదిగో ఉగాది, ఇదిగో సంక్రాంతి మొత్తం 5 ఏళ్ళు అయిపోయింది మేడం.
ఓట్లేసి
సంక్రాంతి దసరా అనేసరికి 5 ఏళ్ళు అయిపోయింది.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిందమ్మా. గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు. అండ్ ఖచ్చితంగా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు ఇంటి పరిసరాల చుట్టూ ఏవి ఉన్నా కానీ క్లీన్లీనెస్ పెట్టమని చెప్పారు. అధికారులు కూడా దాని మీద ఖచ్చితంగా స్పందిస్తున్నారు. మీరు ఏమైనా ఉన్నా కానీ ఎంపీడీఓ గారి దృష్టికి లేదా పంచాయత్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళండి.
మేమైతే ఇస్తాం మేడం, మేము కంప్లైంట్ ఇస్తాం, వాళ్ళు చూసి.
చేపించుకునే బాధ్యత తీసుకో.
అవును.